Nethanna Nestham పథకం ద్వారా ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారిలో అర్హులైన వారికి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేసి ఏడాదికి ఇరవై నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందించింది. ఇక ఇదే టాపిక్ సంబంధించి మన ఛానల్లో వచ్చిన కమెంట్స్ చూసినట్లయితే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అయితే అధికారంలో అయితే ఉంది కదా, ఈ కూటమి ప్రభుత్వం కూడా నేతన్న నేస్తం పథకాన్ని అమలు చేస్తుందా అని అయితే అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు నేతన్న నేస్తం పథకాన్ని కూటమి ప్రభుత్వం అయితే అమలు చేయదు. దానికి మొదటి కారణం వచ్చినట్లే చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చేసి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ నేతన్న నేస్తం పథకం అమలు చేస్తామని ఎక్కడా కూడా హామీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈ చేనేత కార్మికులకి వేరే విధంగా సహాయం అయితే చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే రీసెంట్గా మంత్రి గారు కూడా చెప్పినట్లు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆ సహాయం ఏంటో చూద్దాం. చేనేత మగ్గాలను యూజ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి నెలకి రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తును అయితే అందివ్వనున్నారు. అలాగే మర మగ్గాలను యూజ్ చేసేవారు ఉంటారు కదా, వారికి వచ్చేసి నెలకి ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తును అయితే అందివ్వనున్నారు. నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ అయితే పెట్టాను. నాకు ఒక డౌట్ వచ్చింది, ఎందుకంటే చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు చేనేత మగ్గాలను యూజ్ చేస్తే కనుక విద్యుత్తుని వినియోగిస్తారా లేదా అని. అలా ఎందుకు అడిగానంటే ఇక్కడ హామీ వచ్చేసి రెండు వందల యూనిట్ల వరకు కూడా చేనేత మగ్గాలను యూజ్ చేసే వారికి ఫ్రీగా అయితే కరెంట్ అయితే అందిస్తామన్నారు. అలాంటప్పుడు అంటే అలా హామీ ఇచ్చినప్పుడు అసలు అసలు చేనేత మగ్గాలు ఏవైతే ఉన్నాయో వారు విద్యుత్తుని వినియోగిస్తారా లేదా అని డౌట్ వచ్చి అందుకోసం అయితే అడిగాను. ఇలా హామీలో అయితే ఏ విధంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏ విధంగా ఉచిత విద్యుత్తుని అందిస్తామని చెప్పారో ఐదు వందల యూనిట్ల వరకు కూడా, అంటే చేనేత మగ్గాలకి రెండు వందల యూనిట్లు, మర మగ్గాలకి ఐదు వందల యూనిట్లు, ఈ విధంగా హామీని అయితే త్వరలో అమలు చేస్తామని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా ఆమె ఏం చెప్పారంటే చేనేత సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో వారికి గత ప్రభుత్వం చెల్లించాల్సిన బాకీ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తామనేది చెప్పారు. అలాగే గతంలో ఈ నేతన్న నేస్తం పథకం ద్వారా ఎనభై వేల మంది అర్హులు ఉంటే అందులో ముప్పై ఆరు వేల మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వాళ్ళే అర్హులుగా ఉన్నారని అయితే ఆమె అయితే చెప్పడం జరిగింది.